హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కమెంట్లో చెప్పండి. ఈరోజు నేను ఒక 2 డేస్ వ్లాగ్ అనేది ఇంక్లూడ్ చేస్తానన్నమాట. డైలీ వీడియోస్ పెట్టండి అక్క అని అడుగుతూనే ఉన్నారు, కానీ అవ్వట్లేదనమాట. ఊరెళ్ళాల్సి వచ్చింది, అంతా బిజీ బిజీ అయిపోయినాయి అనమాట. ఈ 2-3 డేస్ అయితే అసలు ఎలా అంటే ఇలా చిటికెలో అయిపోయిందనమాట. సరే, వ్లాగ్ అయితే 9 o'clock నుంచి షూట్ చేయడం స్టార్ట్ చేశాను. రోజు మాదిరిగానే ఉదయాన్నే పూజ ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ ఏంటంటే చల్లగా ఉంటుంది కదా వెదరు, ప్రతిసారి నీళ్ళు అలా తాగలేకపోతున్నాను అనమాట. మెయిన్లీ నాకైతే తొందరగా చల్లదనం ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాను ఇలా చలికాలంలో. ఇలా వేడి నీళ్ళు పెట్టుకొని తాగడము, లేదంటే ఇంకా ఏదైనా హీట్ ప్యాడ్ ఒకటి ఎప్పుడూ వేడి పెడుతూ ఉంటానన్నమాట. నాకు చల్లగా అయిపోతున్నాయి చేతులు అన్నప్పుడు హీట్ ప్యాడ్ ఒకటి దగ్గర పెట్టుకుంటాను. దాదాపు ఒక 45 మినిట్స్ వరకు అది వేడిగానే ఉంటుంది కదా, అలాగనమాట. ఇంకా ఇలా చిన్న చిన్న టిప్స్ అలా పాటిస్తూనే నా రొటీన్స్ అనేవి స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏమంటే బ్రేక్ఫాస్ట్ కోసం ఫస్ట్ పల్లీలు అయితే వేయించుకున్నాను. అలాగే ఇక్కడ వంట అనేది స్టార్ట్ చేశా. చెప్పాను కదా ఊరెళ్ళేది ఉందని చెప్పి, జస్ట్ అలా ఒక చిన్నగా సింపుల్ కర్రీ అనమాట. ఆలు మెంతి కూర, వెజిటబుల్స్ కూడా ఏం లేవు, జస్ట్ మెంతి కూర ఒకటే ఉంది. ఒక మూడో నాలుగో ఆలు ఉందంతే. ఒక్క పూటకు మాకు సరిపోతుందన్నమాట. ఇంకా ప్రెషర్ కుక్కర్ అయితే మనకు తొందరగా అయిపోతుందిగా వంట. నేను ఎక్కువగా అడిక్ట్ అవుతాను కిచెన్లో అంటే అది ప్రెషర్ కుక్కర్ ఇంకా మిక్సీ. ఇవి రెండు లేకపోతే నాకు అసలు చెయ్యి విరిగినట్లుగా అవుతుందన్నమాట. అంటే ఫటాఫట్ వంటలు అయిపోవాలంటే మనం కొన్ని మార్గాలు ఎంచుకుంటూ ఉంటాం కదా, అలా ఎక్కువగా నేను కిచెన్లో వాడేది ఒక ప్రెషర్ కుక్కరే. చాలా జాగ్రత్తగా వాడుతూ ఉంటాను. చాలా వీడియోస్ అవి వస్తూ ఉంటాయి, ఇలా పేలిపోతున్నాయి అలా, అలాంటివి చూసినప్పుడు చాలా భయం వేస్తుంది. కానీ మన డైలీ రొటీన్లో కామన్గా యూస్ చేసే థింగ్స్ కదా, వీటిని ఇంకా కొంచెం జాగ్రత్తగా అలా వాడుకుంటే సరిపోతుంది. ఇంకా ఆలు మెంతి కూర చూసారు కదా, రొటీన్గా నేను చేసే కర్రీయే. జస్ట్ ఆనియన్ అది మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొంచెం జీలకర్ర మెంతులు పొడి వేసుకున్నాను. అది మగ్గిన తర్వాత ఆలు వేసేసి కాస్త మగ్గిన తర్వాత మెంతి కూర, ఒక్క టమాటా వేసాను అంతే. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇది ఒక్కసారి కలిపిన తర్వాత చూసారుగా చాలా తక్కువ వాటర్ అనమాట, చాలా దగ్గరికి చేశాను. పెరుగుంది కదా, ఇంకా దాన్ని మజ్జిగ చారు పెడదామని చెప్పేసి ఇంక ఇలా సింపుల్గా ఒక 2 విజిల్స్లో కర్రీ అయిపోతుంది, దగ్గరికి అవుతుందన్నమాట కర్రీ. ఫైనల్గా ధనియా పౌడర్ వేసి అయిపోతుంది అంతే. ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద ఇందాక చూసారుగా పల్లీలు వేయించుకున్నాను పచ్చడి కోసము. ఇక్కడ దోశలు వేసేస్తున్నా. ఈ వ్లాగ్లో నా వాయిస్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది, ఎందుకంటే ఊరెళ్ళొచ్చాను కదా, వాటర్ చేంజింగ్ వల్ల ఒక చిన్న మార్పు అనమాట గొంతులో, అంతే, అంతకు మించి ఏం లేదు. నిన్న నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఇది ఎక్కడక్క ఈ టెంపుల్ అని అడిగారు. ఇది హైదరాబాద్లో కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. స్వయంగా వెలిసిన స్వామి.
చాలా పవర్ఫుల్. ఈ గుడికి రావడానికి ఒక కారణం ఉంది. ఈరోజు మేము వచ్చింది మధ్యాహ్నం టైంలో అనమాట. బేసిక్గా temple closing time, closed time యాక్చువల్గా. ఓపెన్ అవ్వడానికి 4:30 అలాగవుతుంది. దాదాపు ఒక గంట సేపు గుళ్ళో అలా కూర్చున్నాం అనమాట ప్రశాంతంగా. ఏమంటే రోజు హడావిడిగా ఉంటుంది, హరిబరిగా, పిల్లలు వెళ్తూ ఉంటారు, లంచ్ బాక్సెస్ అలాగలాగ ఉంటుంది కదా. ఇవాళ మాత్రం కూర్చొని అలా ప్రశాంతంగా గుడి మొత్తం తిరిగామన్నమాట. ఎప్పుడూ ఇంత ప్రశాంతంగా రాలేదేమో. పబ్లిక్ కూడా ఇలా వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు, అస్సలు లేరనమాట. ఇంకా అదిగో టెంపుల్ గురించి అడిగారు కదా, చూపిస్తున్నాను. టెంపుల్ ఓపెనింగ్ టైం ఈవినింగ్ టైంకి అంతా మళ్ళీ క్లీన్ చేశారనమాట నీట్గా. బాగుంది సరౌండింగ్ అంతా కూడా. అయితే గుడికి ఎందుకు వచ్చాము అంటే రీసెంట్ డేస్లో మేము కార్ అనేది పాత తీసేసామన్నమాట. అంటే అదొక 15 years వరకు వాడున్నాము, దాని సర్వీస్ అయిపోయింది. అది ఇంకా తీసేసి ఇంకొకటి సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాం అనమాట. కొన్ని రోజులు అలా వాడేద్దాము అని చెప్పి. మాకేమంటే బాగా అలవాటు కదా వెహికల్ అనేది, ఎక్కడికైనా వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి <laughs> ఒక వెహికల్ అనేది తీసేసుకున్నాము. సరే ఈరోజు పూజ పెట్టిద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇంకా పంతులు గారు వాళ్ళేమో వెయిట్ చేయమన్నారు. అలాగే పూజ సామాన్ అవి తీసుకోవడానికి కూడా వాళ్ళు ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట షాప్స్ అనేవి. ఇంకెప్పుడైతే వాళ్ళు చెప్పారో వెంటనే అన్నీ తీసుకొని వచ్చేసి ఇక్కడ వెహికల్ పూజ అనేది స్టార్ట్ చేశారు. ఇక్కడ చాలా బాగా చేస్తారనమాట వాహనాల పూజలు అనేవి. మేము ఇంతకుముందు ఏ వెహికల్ తీసుకున్నా అంటే బైక్ కానీ కార్ కానీ, లేదా ఎప్పుడైనా మనం ఒకసారి ఇలా పూజ పెట్టించుకోవాలి అనుకుంటే ఇక్కడికే వస్తామన్నమాట. అలా ఒక సెంటిమెంట్ కింద వేరే ఎక్కడ వెళ్దామన్నా ఏమో మరి మనసు ఒప్పలేదు, ఇక్కడికే వచ్చేసాము. మళ్ళీ కూడా ఈ స్వామి దగ్గరే. ఇంకా వెహికల్ ఏమో ఇదన్నమాట. ఇవాళ ఒక ఫంక్షన్ కూడా వెళ్ళేది ఉంది. వెళ్ళేసరికి చాలా చీకటి అయిపోతుంది, ఆ విషయం నాకు తెలుసు. అయితే ఇక్కడ పూజ అది కంప్లీట్ అయ్యేసరికి బాగానే టైం పట్టింది. ఇంకా తర్వాత దర్శనం అది చేసుకోవాలి కదా, ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత
ఈ వ్లాగ్లో మన సబ్స్క్రైబర్స్ని చాలామందిని చూడొచ్చు అనమాట. నేనే
షాక్ అయిపోయాను. సడన్గా స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా మేము కాసేపు అలా కూర్చొని బయటకు వచ్చినప్పుడు ఇలా కలిసారనమాట. సరే అని పలకరించేసి ఒక చిన్న క్లిప్పింగ్ అలా తీసాను. ఇంకా వాళ్ళతో ఫొటోస్ కూడా దిగాను. ఇందులో ఒకరిద్దరు నాకు తెలుసు అనమాట, వేరే ఊరు. ఇంకా వాళ్ళు ఇక్కడ సడన్గా కలవడం ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇంకా అప్పుడప్పుడే పబ్లిక్ కూడా స్టార్ట్ అవుతున్నారనమాట టెంపుల్కి. అదొక హ్యాపీ థింగ్ అనిపించింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి మళ్ళీ మహబూబ్ నగర్ వెళ్తున్నాం అనమాట. అక్కడ అదొకటి అటెండ్ అయిపోయి మళ్ళీ చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి బాగా చీకటి పడిపోయింది. బాగా నైట్ కూడా అయిపోయింది. ఇంకా వాళ్ళు అక్కడే ఉండిపోయి మళ్ళీ నెక్స్ట్ డే అనమాట. చెల్లితో కొంచెం టైం స్పెండ్ చేసి ఇంకా నెక్స్ట్ డే వచ్చేసాము. ఉన్న కొద్ది టైంలో కూడా ఒక చిన్న షాపింగ్ అనమాట. ఈ షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా మన సబ్స్క్రైబర్లు ఒకరు కలిసారనమాట. అంటే నన్ను చూసి ఫస్ట్ స్మైల్ ఇస్తే నేనేమనుకున్నానంటే ఎవరైనా తెలిసిన వాళ్ళేమో ఎవరినో చూసి నవ్వుతున్నారేమో అని అనుకున్నా. ఆ తర్వాత మీరు కల్పన కదా, ఇట్లా మీ ఛానల్ చూస్తూ ఉంటాను, వ్లాగ్స్ అవి రోజు పోస్ట్ చేస్తుంటారు కదా, మీ అబ్బాయి రీసెంట్గా ట్రిప్కి కూడా వెళ్ళాడనే వీడియో నిన్ననే చూసానని చెప్పేసరికి భలే హ్యాపీగా అనిపించింది అనమాట.
ఇంకా ఎక్కడికెళ్ళినా ఎవరో ఒకరు గుర్తుపడుతున్నారు, మనల్ని పలకరించడము ఆప్యాయంగా ఎంత బాగా అనిపిస్తుందో కదా. అందులో ఒక స్వీట్ మెమరీ ఈ జర్నీలో నాకు ఒక నలుగురు సబ్స్క్రైబర్స్ కలిసారనమాట. చాలా హ్యాపీ అనిపించింది.
అసలు చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా ఎందుకు బ్యాంగిల్ స్టోర్కి వెళ్తామో మాకే తెలియదు. ఏదో ఒక చిన్న సాకు అడ్డు పెట్టుకొని వెళ్ళిపోతాము. అక్కడికి వెళ్ళి ఏమేమో పిచ్చి పిచ్చివన్నీ కొనేస్తుంటాం అనమాట. అందులో ఎక్కువగా ఏవో హెయిర్ బ్యాండ్స్ అని, క్లిప్స్ అని మనకు ఇంట్లో చాలా ఉంటాయి కానీ అవి మనకు టైంకి దొరకవు కదా, అలాంటివి అవి. ఇంకా కొన్ని బ్యాంగిల్స్ కొత్తగా వచ్చినట్లున్నాయి, అవి భలే ఉన్నాయని చెప్పి జస్ట్ అలా డ్రెస్సెస్కి అలా వేసుకోవడానికి బాగున్నాయని చెప్పి అవి తీసేసుకున్నాము. ఇంకా అంతే, కాస్త కబుర్లు అవి చెప్పేసుకొని వాళ్ళ వండేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ రిటర్న్ అనమాట. చాలా పనులే ఉన్నాయి. ఇదిగోండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్ అయితే భలే ఉన్నాయి. ఇవి తీసుకున్నాము ఇద్దరం కలిసి.
ఇలా అన్‌ప్లాన్డ్‌గా జర్నీ చేయడము, ఈ 2 డేస్ ఇలా గడిచిపోవడము, ఎంత ఇలా అయిపోయిందనమాట టైం అనేది ఎక్స్‌పెక్ట్ చేయకుండా. ముందు రోజు నేను ఒక పూజకెళ్ళున్నాను ఇక్కడికొచ్చే ముందు. అప్పుడు ఒక మార్వాడి అమ్మాయి తాంబూలంలో ఒక మెహందీ కోన్ ఇచ్చిందనమాట. సరే అని ఇక్కడికి పట్టుకొచ్చి ఇదిగో ఈ బుడ్డి దానికి మెహందీ కోన్ పెట్టాను. ఈ డిజైన్ గుర్తుపట్టారా? రీసెంట్ డేస్‌లో సమంత గారు మ్యారేజ్‌లో పెట్టుకున్న డిజైన్ అనమాట. అది నేను అద్వితమ్మకు చూపించి ఇది ఇలా నేను వేయనా అంటే, నీకు రాదులే మమ్మీ వేయలేవు అని అనింది. లేదు లేదు నేను వేయగలను అని చెప్పి వేసి చూపించాను అనమాట. ఎంత బాగొచ్చిందో కలర్ ఇప్పుడిప్పుడే. ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా బాగా వస్తుందేమో.
ఇంకా మేము రిటర్న్ అయిపోవాలి కదా. ఈరోజు ఇంకొకటి ఏంటంటే గీతమ్మ వాళ్ళు వస్తున్నారనమాట ఇంటికి డిన్నర్కి. సరే తొందరగా వెళ్ళి అన్నీ అరేంజ్ చేయాలని ఉంటుంది కదా మనకు. బేసిక్గానే ఎవరైనా ఇంటికి వస్తున్నారు అంటే మనం ఎన్నెన్నో చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. మెయిన్ థింగ్ ఏంటంటే ఇంటికి వచ్చే వాళ్ళకు మన ఇల్లు నీట్గా ఉండాలి. ఇంకొకటి వాళ్ళు అసౌకర్యంగా ఫీల్ అవ్వకూడదు అని చెప్పేసి కొంచెం నీట్గా, నాకైతే ఎక్కువగా ఉన్న అలవాట్లో ఇది ఒకటి, కొంచెం ఇల్లంతా నీట్గా అలా సెట్ చేసుకున్నాను, పైన పైన డస్టింగ్ లాంటివి. ఈ 2 డేస్ ఇంట్లో లేకపోయేసరికి కొంచెం ఇల్లు కూడా అదోలాగా అయిపోయిందనమాట. అందుకని చెప్పి చిన్న చిన్న క్లీనింగ్స్ అప్పటికప్పుడు, చెప్పాను కదా అన్ప్లాన్డ్ అన్నీ కూడా అట్లా అయిపోయినాయి. ఇంకా ఇదిగో ఇక్కడ ఇవన్నీ కొంచెం ఒక్కసారి సరి చేసేసుకొని
మళ్ళీ ఒకసారి ఆ టీపాయ్ కానీ ఆ హాల్లో కిచెన్లో కొంచెం అక్కడక్కడ అంతా సెట్ చేసుకొని, మామూలుగానే మనం ఇల్లు ఎప్పుడూ అందంగా మంచిగా అలంకరించుకొని నీట్గా డస్ట్ అది లేకుండా పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇంకా ఎవరైనా వస్తున్నాము అంటే ఇంకా కేరింగ్ వేరే లెవెల్ అనమాట. కనీసం అక్కడక్కడ అయినా మంచిగా కంటికింపుగా అలా ఉండాలి అని అనిపిస్తుంది కదా. అలాంటివన్నీ ఇక్కడ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇదిగో ఇక్కడ టీపాయ్ ఇదంతా కూడా నీట్గా చేసేసి జస్ట్ ఒక క్లాత్ అనేది పరిచేసాను. అంటే హెవీగా మళ్ళీ ఇబ్బందిగా అలా ఉండకూడదని చెప్పేసి చాలా సింపుల్గా పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఇంట్లో ఏంటంటే ఒక మంచి ధూప్ స్టిక్ అనేది వెలిగించాను అనమాట. ఇంకా ఇదిగో ఇంతే సింపుల్, ఇంకేం పెట్టలేదు ఎక్కువ ఎక్కువగా. ఇంకొకటి నాకు టైం కూడా లేదు, నేను ఇంటికి వచ్చే వరకు ఆల్మోస్ట్ 4:30 అలాగైంది. మళ్ళీ గీతమ్మ వాళ్ళు వచ్చే వరకు హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తారనమాట. అందుకని చెప్పేసి గబగబా ఇవన్నీ కూడా చేసేసుకొని ఇక్కడ వంట అనేది స్టార్ట్ చేసా. ఆల్మోస్ట్ బయట నుంచి అన్నీ తెచ్చిపెట్టేశారనమాట మా వారు. పిల్లలు ఏంటంటే ఎలా తింటారో నాకు ఐడియా ఉంది, సో వాళ్ళకి నచ్చినట్లుగా వంటలు చేసి పెట్టాలని నా ఆశ. ఇంకా చికెన్ ఒకటి మటన్ ఒకటి రెండు కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. రెండు కూడా దగ్గరికే చేశాను. నైట్ టైం రైస్ ఐటమ్ ఎక్కువ తినరు కదా ఎలాగో అని చెప్పి రెండు కర్రీస్ కూడా దగ్గరికే చేసేసాను. ఇంకా అలాగే చపాతీ అలాంటివన్నీ కూడా. మా ఇళ్ళల్లో పెళ్ళైన తర్వాత మొదటిసారి ఇలా నూతన జంటని ఇంటికి పిలిచి భోజనం పెట్టి బట్టలు పెట్టడం ఇలా ఆనవాయితీ కిందనమాట. మేమైతే ఇలాగే చేస్తూ ఉంటాము. ఇంకా గీతమ్మ కూడా ఇప్పుడు వెళ్ళిందంటే మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. సరే మంచిగా ఒక క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసాము. మరి వీడియో ఇంతవరకు చూసారంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చి ఉంటుంది కదా. నచ్చి ఉంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. హరీబరీగా గడిచిన ఈ 2 రోజులు వ్లాగ్ రూపంలో మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కమెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.